క్రీస్తు యొక్క శరీరక్తములు అను సంస్కారమును ఇప్పుడు విశ్వాసముతో పుచ్చుకున్న మనము మన ప్రభుని దేవునికి కృతజ్ఞత స్తోత్రములు చెల్లించుదము. అందరం నిలుచుండి 20వ పేజీలో ఉన్నటువంటి కృతజ్ఞత ప్రార్థన కలిసి చెప్పుదాము. సర్వశక్తి కలిగి సదా జీవించుచుండు దేవ, ఈ పరిశుద్ధ మర్మము తగినట్లుగా పుచ్చుకున్న మమ్మను నీ కుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క మిక్కిలి విలువగల శరీరక్తములు ఆత్మీయమైన ఆహారంతో పోషింప అనుగ్రహించున్నావు కనుక
నీకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుచున్నాము. మరియు నీకు మా యెడల దయాదక్షిణ కలవనియు సమస్త విశ్వాసుల దివ్య సమూహమగు నీ కుమారుని మర్మ శరీరంలో నిజమైన అవయవములుగా మేము చేర్చబడి ఉన్నామనియు, ఆయన మరణ శ్రమల యొక్క పుణ్యము వల్ల నీ నిత్యరాజ్యమునకు వారసులమై ఉన్నామనియు ఇందువల్ల మాకు రూఢిపరచున్నావు గనుక మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించున్నాం.
నిరీక్షణ ద్వారా
అందును బట్టి మమ్మను
మా శరీరాత్మలను
నీకు అనుకూలమును పరిశుద్ధమును
సజీవమైన యాగముగా చెల్లించి సమర్పించుచున్నాము.
పరలోకపు తండ్రి, సమస్త విశ్వాసుల యొక్క ఆ పరిశుద్ధ సహవాసములో మేము నిలిచి ఉండి
నీ విధించిన సత్క్రియలన్నిటి మేము చేయనట్లు నీ కృపచేత మాకు సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు బహువినయముగా బ్రతిమాలుకొనుచున్నాము.
ద్వారా
ఆయనకును నీకును
పరిశుద్ధాత్మకును సమస్త ఘనత మహిమలు యుగయుగములు కలుగునుగాక.
ఆమేన్.
మా దేవునికి స్తోత్రము, మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మనకు తోడయుండి దేవుని గూర్చినట్టియు ఆయన కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చినట్టియు తెలివి ఎందును ప్రేమ ఎందును మన హృదయములను మనసులను కాపాడునుగాక. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మనైన సర్వశక్తిగల దేవుని దీవెన మనకు కలిగి ఎల్లప్పుడూ తోడైనుగాక. ముగింపు కీర్తనగా 531వ సంగీతము, రేగా త్వరపడకు, 531వ సంగీతం. రేగా త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, కోపిగోడు చెందును, ఓర్చుకో. నీకు న్యాయమైనను
కన్నులెర్రజేయకు, నీకు న్యాయమైనను కన్నులెర్రజేయకు, శాంతమందు మెప్పుడు ఓర్చుకో, శాంతమందు మెప్పుడు ఓర్చుకో. ఎవ్వాడేని తిట్టినా ఓర్చుకో ఓర్చుకో, మేలు చేయు కీడుకు ఓర్చుకో. లోకమందు సుఖము కొంతసేపు నుండును, లోకమందు సుఖము కొంతసేపు నుండును, కోపమేలా చేతువు ఓర్చుకో,
కోపమేలా చేతువు
ఓర్చుకో.
నీవు
కీడు నొందగా ఓర్చుకో, ఓర్చుకో, ప్రతి కీడు
చేయకు
ఓర్చుకో.
ఓర్చుకొని ఉండుము, అంత సరియగును. ఓర్చుకొని ఉండుము, అంత సరియగును. నీకు జయముండును, ఓర్చుకో. నీకు జయముండును, ఓర్చుకో. రేగ త్వర పడకు, ఓర్చుకో, ఓర్చుకో. కోపిగోడు చెందును, ఓర్చుకో.